Hello my dear YouTube family, ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్టు అండి. మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. అయితే ఇది చెరుకు రసాల కాయలండి. స్టార్టింగ్లో అమ్మ వాళ్ళు పొయ్యి మీదే వంట చేసుకునే వాళ్ళండి. ఆ పొయ్యి కూడా మీకు తర్వాత కనిపిస్తుంది చూడండి. అయితే అక్కడ అస్సలు నీడ ఉండేది కాదండి. అమ్మ అయితే నీడ కోసమని మామిడి చెట్టు అయితే వేసుకుందండి. ఆ తర్వాత ఆ పక్క మొక్కలన్నీ తీసేసి ఇంకా ఈ చెట్టు ఒక్కటే పెరిగిపోయిందండి బాగా. మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు వేసిందండి ఈ చెట్టు అయితే. తర్వాత అసలు మా పిల్లలకు మామిడికాయలు అంటే ఇంక ఇవే కాయలండి. ఇంకా బయట కొనే కాయలు తక్కువే, ఎక్కువ ఇవే తినేవాళ్ళు. ఇది చెరుకు రసాల చెట్టు అని చెప్పాను కదండి. ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయండి కాయలు అయితే. ఇప్పుడైతే అంత బాగుండట్లేదండి. మరి చెల్లి వాళ్ళు పచ్చడి కారమును కూరకారం అది ఆడిచ్చి పంపుతారని చెప్పాను కదండి. ఆ కారం కోసం వచ్చిన వాళ్ళు అందరూ పచ్చడికాయలు ఇవి అమ్ముతారా అని అడుగుతున్నారు. కాదు, అసలు ఎప్పుడు పచ్చడికాయలనే కదండి, మామూలుగా కూడా చాలామంది అడుగుతారు. అమ్మ ఎప్పుడు అమ్మలేదండి ఎవరికి, అమ్మమని చెప్తుంది. మరి వాళ్ళు అడగటం వల్ల చూడటం వల్ల ఏమో కానీ దిష్టి తగిలిందేమో తెలీదు, కాయలు అయితే సరిగ్గా పండట్లేదండి. లాస్ట్ టైం ఇచ్చింది కానీ కాయలు అవి అసలు సరిగ్గా పండలేదండి. ఆ కాయలు అయితే అవి కొంచెం బయట పెట్టేసరికి పాడైపోతున్నాయండి, కుళ్ళిపోయి. అది ఇంకా సరిగ్గా బాగా అయితే పండలేదు. ఈసారి ఎవరికైతే ఇవ్వలేదండి, కుళ్ళిపోయినాయి. మాకు కూడా తినడానికి అయితే సరిగ్గా లేవు. కరోనా టైంలో కూడా అమ్మ పార్సిల్ వేసి అయితే పంపించేదండి చెల్లి వాళ్ళకి మాకు. అప్పుడు కూడా మేము మామిడికాయలు తినలేదు అని అనుకోకుండా మామిడికాయలు అయితే బాగా తిన్నామండి. లాస్ట్ ఇయర్లో మా నాన్నమ్మ గారు చనిపోయారండి. అప్పుడు ఎవరు వచ్చినా సరే ఇంటికి, మీ ఇంటి దగ్గర ఎంత చల్లగా ఉందో, మీ ఇంటి దగ్గర ఎంత చల్లగా ఉందో అనేవాళ్ళు. ఎక్కువ మంది మామిడి చెట్టు కిందే కుర్చీలు వేసుకుని అయితే కూర్చునేవాళ్ళండి. మరి వాళ్ళు ఎండ నుంచి వచ్చి అలా అనేవాళ్ళు, లేకపోతే నిజంగానే చల్లగా ఉండేదేమో కానీ పగలైతే బాగానే ఉండేదండి. రాత్రిపూటే కొంచెం ఉక్కగా ఉండి పడుకోవడానికి అది ఇబ్బంది అయ్యేది, కానీ పగలైతే చాలా చల్లగా ఉండేదండి. వచ్చిన వాళ్ళకి మేము టిఫిన్లు టీలు అవి అందించినా సరే మాకేమీ అంత ఉడుకు కానీ ఎండగానే అలా ఏమీ అనిపించేది కాదండి. అప్పుడైతే చాలా బాగుండేది నిజంగానే. జూన్ నెల అయినా సరే అంత ఇబ్బంది ఏమీ లేదండి ఎండలకి. అసలు లాస్ట్ ఇయర్ జూన్ నెలలో ఎండలు ఎలా ఉన్నాయండి, అయినా సరే మామిడి చెట్టు దగ్గర బాగానే ఉందండి. ఒక మామిడి చెట్టు ఉంటే 5 ఏసీలతో సమానం అని చెప్పి ఇప్పుడు పోస్టులు పెడుతున్నారు అందరూ, చూస్తున్నాను. అవి చూసి అనుకున్నాను, ఓహో మా మామిడి చెట్టు వల్ల కావాలి చల్లగా ఉంది అని.